అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. సో ఏపీలో లిక్కర్ స్కామ్ సంచలనం క్రియేట్ చేస్తుంది, రోజుకొక మలుపు తిరుగుతుంది. ఎవరు ఏ టైంలో అరెస్ట్ అవుతారో ఎవరికి అర్థం కావట్లేదు. సో తాజాగా వెంకటేష్ నాయుడు, ఆయన కామన్ మ్యాన్ అనుకున్నాం, అలాంటి అతను దాదాపు ఒక చార్టెడ్ ఫ్లైట్లో డబ్బుల్ని ఇలా జానలతో లెక్క పెట్టుకుంటూ ఇది రెండు కోట్లు, ఇది మూడు కోట్లు అంటూ ఫైనల్ చేస్తున్నాడు. ఒక సామాన్యుడు, ఒక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సన్నిహితుడు లాంటి వాడు చెప్పుకునేవాడు ఒక బగ్గారు వేసుకొని డైరెక్ట్గా ఫ్లైట్ దగ్గరికి వెళ్ళి అంత ఆయనకి ఎక్కడి నుంచి వచ్చింది? సో ఇలాంటి నేపథ్యంలో నెక్స్ట్ అరెస్ట్ అయ్యేది ఎవరు? నిజంగా ఆ జగన్ అని చెప్పి చాలా రోజుల నుంచి ప్రచారం జరుగుతున్నప్పటికీ అది కరెక్టా కాదా, లేకపోతే పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ ఏవైతున్నాయో పెద్దిరెడ్డికి సంబంధించిన కంపెనీలకి ఆ డబ్బులు ఎందుకు ట్రాన్స్ఫర్ అయినాయి ఐదు కోట్లు? ఇప్పుడు అదే ఆఫీస్ నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎందుకు అక్కడ నుంచి ఆడిట్లు నిర్వహిస్తున్నారు? అకౌంటెంట్స్ ని అందరినీ పిలిపించి మరి ఆయన ఇప్పుడు ఈ టైంలో హడావుడి చేయాల్సిన అవసరం వచ్చింది. మనతో మాట్లాడడానికి రెడీగా ఉన్నారు జనసేన అధికార ప్రతినిధి రజనీ గారు. రజనీ గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
యా, బాగున్నారా?
Yeah sir, fine sir, thank you.
ఇది ఇప్పుడు లిక్కర్ స్కామ్ గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవడానికి పని లేదు, ఎందుకంటే దానివల్ల చాలా రప్చర్ క్రియేట్ అయింది, చా ఒక అభివృద్ధి కుంటుపడుతుంది. ఇంకా ఇలాంటి నేపథ్యంలో చాలా మంది ఆ వాళ్ళ హెల్త్లు కూడా పాడైపోయినాయి. సో ఇదంతా పక్కన పెడితే ఇప్పుడు డబ్బు రికవరీ చేసే ప్రయత్నంలో పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్కి ఐదు కోట్లు, సరే అక్కడ అమౌంట్ చిన్నదైనప్పటికీ దాదాపు దాన్ని వెనక తీగలాగితే డొంకదలే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు వెంకటేష్ నాయుడు తెర మీదకి వచ్చాడు. అసలు దీనికి ఒక ఎండ్ కార్డ్ పడే అవకాశం ఉందంటారా?
నమస్తే అండి. ముఖ్యంగా వెంకటేష్ నాయుడు గారి గురించి స్టార్ట్ చేద్దాం. చెరుకూరి వెంకటేష్ వెంకటేష్ నాయుడు ఇతను ఇతను తిరుపతి పరిసర ప్రాంతాల్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరుడుగా వ్యవహరిస్తుంటాడు.
యా.
ఇతనికి కేటీఆర్ గారికి సత్సంబంధాలు చాలా ఉన్నాయి. కల్వకుంట్ల కవిత కవిత గారితో పాటు ఇతను చార్టెడ్ ఫ్లైట్ లో ఎన్నో సార్లు ట్రావెల్ చేస్తున్నారు. ఇతను సిద్ధార్థ రెడ్డి గారితో క్రికెట్ కి సంబంధించిన, క్రీడా రంగానికి సంబంధించిన కొన్ని డబ్బులు అటువైపు ఇటువైపు దారి మళ్లించడంలో కీలక పాత్ర వహించేవాడు. అదే రకంగా ఇతనికి ఏమీ తెలీదు, చదువు లేదు అనుకుంటాం, కానీ హైలీ నాలెడ్జ్డ్ సార్. ఎంత నాలెడ్జ్ అంటే గత రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ఎలక్షన్స్ కూడా మా డబ్బులతోనే జరిగినాయి అనేటటువంటి పరిస్థితి అండి. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో ఎస్పెషల్ గా తిరుపతి నుంచి డబ్బు అక్కడికి వెళ్లేవండి. అవి సరే అంటే వెంకటేష్ నాయుడు గారే స్వయాన తీసుకువెళ్లేవారు. ఇతనికి జగన్ గారికి ఎంత సుపరిచితుడు అంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ మధ్య కాలంలో వారి సతీమణి కొండ ఎక్కదని తెలిసి, కొండ ఎక్కడం ఇష్టం లేదు అని ఆవిడకి తెలిసి కొండనే తాడేపల్లి ప్యాలెస్ కి దించినటువంటి సమర్థుడు. సో దానికి చక్కగా పసుపు చీరలు, ఎర్ర చీరలతో ఉండేటటువంటి కోలాటం ఆడేటటువంటి ఆడవాళ్ళు, తిరుపతి సెట్టింగ్ అన్ని పర్ఫెక్ట్ గా చేసినారండి. దానికైన ఖర్చు ఐదు కోట్లు. దాని గురించి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు చూడు, ఈ కష్టం అంతా వెంకటేష్ నాయుడే పడ్డాడు, వెంకటేశ్వర్ని మీ ముందు తీసుకొచ్చినాడు అంటూ గౌరవ జగన్ రెడ్డి గారికి పరిచయం చేస్తూ, లేకపోతే గౌరవ జగన్ రెడ్డి గారి దగ్గర నుంచి మెప్పిస్తున్న పరిస్థితులు. వీటన్నిటితో పాటు ఎంతో మంది హీరోయిన్లతో కూడా అతను స్పెషల్ ఫ్లైట్ లో వెళ్ళినటువంటి ఫొటోస్. ఎవరి సామాన్యుడు?
అంటే ఒక రేషన్ కార్డు హోల్డరు ఈ రోజు రాష్ట్ర రాజకీయాలను శాసించేస్తున్నాడు, తెర వెనకటువంటి సూత్రధారి. అందులో ఎస్ఎంఎస్ రిక్వెస్ట్ కనుక నా పెర్ఫార్మెన్స్ కనుక మీకు నచ్చితే ఎస్ఎంఎస్ రిక్వెస్ట్ పెట్టండి అన్నట్టుగా ఆ ఐదు కోట్లు, ఆరు కోట్లు, ఆ పదకొండు కోట్లు కూడా ఇక్కడ సేవ్ చేసి పెట్టినాను, ఇదిగో డబ్బు, ఇదిగో మూడు ర్యాక్స్ లా పెట్టినాను, ఇదిగో నాలుగు అలమార్లా పెట్టినాను, ఇంకోటి ఇంకోటి అనేసి ఇవన్నీ ఆయనకి సెల్ఫీ వీడియో పెట్టుకున్నాడండి. కానీ చాలా దారుణం ఏంటంటే దొంగతనం చేసినప్పుడు లేకపోతే ఆ దొంగ సొమ్ము ఎక్కడ దాయాలండి, ఎక్కడ తీసినారో అక్కడ దాయరు కదా, సెక్యూర్ గా దాస్తారు కదా, అదొకటి. తర్వాత ఎవరైనా మర్డర్ చేసినటువంటి కత్తిని సంకలో పెట్టుకొని తిరగరు కదా, అదొకటి. ఈ రెండు డౌట్స్ నాకు వచ్చినాయండి. ఎందుకంటే ఆయన అంత అంత డబ్బుని వీడియోలో పెట్టి ఆ వీడియో తన ఫోన్ లో ఎందుకు పెట్టుకున్నాడో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే తన ఎయిర్పోర్ట్ దగ్గర పట్టుకోగానే ఆ వీడియోలో మొత్తం అంతా వచ్చేసింది. అంటే తనకు తాను లొంగిపోదాం అనుకుంటున్నాడా, లేకపోతే డబ్బులు ఇక్కడ దొరికినాయి కాబట్టి ఈ కేసుని ఈడీకి సిబిఐకి పంపించేసాను అంటాడా? ఈడీకి సిబిఐకి పంపించేస్తే ఇక అది ఒక సముద్రంలో పడిపోయినటువంటి చేప, దాన్ని వెతకడం మన వల్ల కాదు. కాలువలో ఉన్నప్పుడే పట్టుకోలేకపోయాం వలలేసి, ఇక సముద్రంలోకి వెళ్ళాక పట్టుకుంటామండి. ఈడీ సిబిఐ కేసు, వివేకానంద రెడ్డి గారి కేసు ఎక్కడ అయిపోయిందో మీరు చూసినారు.
లేవు. అవును.
సో ఈ వెంకటేష్ నాయుడు అనే వ్యక్తి చేసినటువంటి తప్పు ఏంటంటే, అప్పట్లో మా హైకోర్టుకి చాలా మంది వచ్చేవాళ్ళండి, అందరూ వచ్చేవారు, అన్ని పార్టీల వారి కేసులు అవి ఉండేవి కదా. ఒక వైసీపీకి సంబంధించిన ఒక వ్యక్తి నాకు ఒక లడ్డు ప్రసాదం తీసుకొని ఇచ్చారండి. ఆ అమ్మ తీసుకోండి ప్రసాదం అన్నారు. చూస్తే చాలా నీతిగా, చాలా టేస్ట్ గా, చాలా జీడిపప్పు, కిస్మిస్, ఇంకా పిస్తా పప్పులు ఇవన్నీ కూడా ఉన్నాయి. చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుందండి లడ్డు అన్న. బాగుంటుందమ్మా, ఎందుకు బాగోదు, ఇది వెంకటేశ్వర స్వామి లడ్డు కదా, తిరుపతి లడ్డు కదా అన్నాడు. సార్ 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 లడ్డు బాగుంది, తిరుపతి లడ్డు కాదు సార్ ఇది అన్న. అదేంటమ్మాయి తిరుపతి లడ్డే అంటే, అలా ఎవరన్నారు సార్, పళ్ళు రాల కొట్టండి, తిరుపతి లడ్డు స్టాండర్డ్ వేరు, ఆ స్మెల్ వేరు, అది ఆవు నెయ్యితో చేసింది, ఇది అది కాదు సార్, ఇది బాగుండొచ్చేమో కానీ అది ఇది ఒకటి కాదన్న. అప్పుడు ఈ వెంకటేష్ నాయుడు గారు సెట్టింగ్ వేసి తిరుపతిని మొత్తం ఇక్కడ తీసుకొచ్చి పెట్టినప్పుడు తిరుపతి లడ్డూలే తీసుకొచ్చి ఇక్కడ పంచిపెట్టాలి కదా. ఇక్కడ ఒక నాలుగు లడ్డూలు తెర మీద తిరుపతి లడ్డూలు పెట్టి కిందంతా డొల్ల డొల్ల లడ్డూలు, అంటే ఈయన తయారు చేయించినటువంటి నేతి ఖర్జూరాలు జీడిపప్పులు వేసిన లడ్డు. మన లడ్డూలో ఖర్జూరం ఎప్పుడన్నా దొరికిందా అండి? పిస్తా పప్పు ఎప్పుడన్నా దొరికిందా? కానీ ఆ లడ్డూలో ఖర్జూరం పిస్తా కూడా ఉంది. అంటే అతను చెప్తాడు, ఆ ఏముందిలే దేవుడి లడ్డు, అది ఇది ఒకటైందండి, వాళ్ళే నమ్మేస్తారు. ఎవరు నమ్ముతారు? సో నేనేమంటున్నానంటే ఈ రోజు వెంకటేష్ నాయుడు గారు ఇరుక్కున్నా, లేకపోతే వెంకటేష్ నాయుడు గారికి శిక్ష పడినా, ఇది కలియుగ ప్రత్యక్ష దైవం అనేటువంటి శ్రీమాన్ శ్రీ వెంకటేశ్వర స్వామికి జరిగినటువంటి అవమానంగా భావించాలండి. ఎందుకంటే సెట్టింగ్ వేసేసి దేవుణ్ణి ఆయన ముందు దింపేసి వారి సతీమణిని మెప్పించడం కోసం దొంగ తిరుపతి లడ్డు తీసుకొచ్చి ఇవన్నీ కూడా తయారు చేసేసినారండి. ఇది కూడా తాడేపల్లి ప్యాలెస్ అడ్డాగా. అటువంటి వ్యక్తి వెంకటేష్ నాయుడు గారు ఐదు కోట్ల సెట్టింగ్ అయిన ఖర్చు. అదే రకంగా కవిత గారితో లిక్కర్ స్కామ్ లో ముద్దాయిగా ఉన్న కవిత గారితో ఇతను లిక్కర్ స్కామ్ లో డబ్బులు దాచిపెట్టినటువంటి వ్యక్తి. మరి ఆవిడ ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయినప్పుడు ఇతను అరెస్ట్ అవ్వాలి కదా. ఢిల్లీ లిక్కర్ స్కామ్ నాకు నిజంగా Sir
కాదండి, కాదు రజనీ గారు, నాకు నాకు చిన్న డౌట్ ఇక్కడ. ఇప్పుడు లిక్కర్ స్కామ్ లో పెద్దిరెడ్డి అరెస్ట్ అయ్యాడు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి. సో రామచంద్రారెడ్డి ఏదైతే పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో దాని నుంచి ఆ, లావాదేవీలు జరిగాయి అన్నది అది అందరికీ తెలిసిన విషయం. సో సిట్ కూడా ఆరోపిస్తుంది దాదాపు మూడు వేల కోట్లు అని చెప్పి. ఎందుకు పెద్దిరెడ్డి ఆఫీస్ మీద సిట్ ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోతుంది ఈ విషయంలో?
sir S I T action already start లో ఉంది. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అంటేనే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించిన బినామీ. తండ్రే ఆట ఆడిస్తాడు, ఎదురు బొమ్మ ఏదో రిమోట్ కంట్రోల్ తో కొడుకు తిప్పుతుంటాడు. సో ఒక్కొక్కడుగా దీంట్లో అంతిమ లబ్ధిదారుని పట్టుకునే ముందు ఎంత మందిని పట్టుకుంటారో మనకే ఆశ్చర్యం వేస్తుందండి. అసలు చెవిరెడ్డి ఎక్కడో ఉండే తిరుపతి వ్యక్తికి లిక్కర్ స్కామ్ కి ఏమన్నా సంబంధం ఉందా అనుకుంటావా? కానీ ఆయన వస్తారు.
అవును, అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు.
ఆ ఆయన వచ్చారు. మీకు తెలుసో లేదో, విడదల రజనీ గారు శ్రీకృష్ణ దేవరాయలు గారి మీద అభియోగాలు వేసి నా ఫోన్ ట్యాప్ చేసినాడు, నా పర్సనల్ విషయాల్లోకి వస్తున్నాడు అని రజనీ గారు మాట్లాడాక లావు శ్రీకృష్ణ దేవరాయలు గారు ఆ పార్లమెంట్ సాక్షిగా రెండు వేల ఐదు వందల కోట్లు మూడు వేల ఐదు వందల కోట్లు దేశాలు దాటి వెళ్ళిపోయిన స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును.
ఆవిడ మీద కోపం ఉంటే ఈ స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చినాడా అని నాకు డౌట్ వచ్చింది. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే విడదల రజనీ గారికి విదేశాల్లో కంపెనీలు ఉన్నాయి, ఈ లిక్కర్ స్కామ్ లో ఈవిడ పాత్ర కూడా ఉందన్న విషయం ఆయనకు తెలుసు. ఇలా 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 తిరిగి ఇలా కాకపోతే ఏదో ఒక రోజు ఈవిడ దగ్గర ఆగుతుంది. సో ఇలాగా ఎంతో మంది పాత్రధారులు ఉన్నారు. డబ్బుని ఈ దేశం నుంచి ఆ దేశానికి పంపించడానికి ఆ దేశంలో ఈ దేశానికి సంబంధించిన యాక్సెస్ ఉండాలి.
అవును,
సో ఈ వీళ్ళందరూ వస్తారు, ఒక్కళ్ళే కాదు, పెద్దిరెడ్డి గారు కాదు, విడదల రజనీ గారు వస్తారు, ఇంకా వీళ్ళు కూడా ఉన్నారు ఈ కేసులో అని మీరు అనుకునేలాగా వస్తారు.
యాక్సెస్ లేకుండా అవ్వదు కదా.
ఒక టీ షాప్ ఓనర్ వచ్చేసినాడు చూడు, ఓనర్ కూడా కాదు మేనేజరు, నెలకి ఇరవై ఎనిమిది వేలు జీతం తీసుకున్న మేనేజరు కోట్ల రూపాయలు అతని అకౌంట్ లో దొరికేసినాయండి. అంటే దాని అర్థం ఏంటంటే ఆ కుబేరా సినిమాలో కనుక బిగ్ షాట్ అన్న చేసే వాళ్ళ అకౌంట్ లో డబ్బులు వేసినట్టుగా వీళ్ళు ఐఐటి ఖరగ్పూర్ వాళ్ళని, బాగా చదువుకున్న నిష్ణాతుల్ని అలా అలా సెలెక్ట్ చేసి కొంతమంది డమ్మీలను సెలెక్ట్ చేసి అందరి అకౌంట్ లో డబ్బులు వేసేస్తూ ఒక్కొక్క కొంతమంది చనిపోతున్నారు, కొంతమంది యాక్సిడెంట్ అవుతున్నారు, కొంతమంది సూసైడ్లు చేసుకుంటున్నారు. ఇలా చాలా జరిగిపోతున్నాయండి. ఎందుకంటే ట్రాన్సాక్షన్ అయిపోయాక వాళ్ళని మిగల్చరు. సో ఇలా ఎన్ని యాక్సిడెంట్లు జరుగుతున్నాయి
రజనీ గారు, ఇక్కడ ఒక్క చిన్న డౌట్ నాకు. ఇప్పుడు మిథున్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కేవలం రాజమండ్రి జైలుకి వెళ్ళి వచ్చాడు, కలిశాడు, ములాఖత్ అయింది, అంతా బాగానే ఉంది, ఇంటికాడ నుంచి ఫుడ్ కావాలని చెప్పారు, ఇంకో రెండు రోజులు రిమాండ్ కూడా ఇది అవుతుంది. సో ఇలాంటి మళ్ళీ సెకండ్ విచారణకు సిద్ధమవుతున్న సమయంలో ఈ పద్నాలుగు పదిహేను రోజులు ఎక్కడా కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కనీసం కొడుకు అరెస్ట్ అయ్యాడని ఒక ఆవేదన కానీ, అంటే వీళ్ళు తప్పుని యాక్సెప్ట్ చేస్తున్నారు అనుకోవచ్చా? ఎందుకంటే ఇంకోటి ఏంటంటే ఎంటైర్ రాజంపేట కాన్స్టిట్యున్సీలో ఉమ్మడి చిత్తూరు జిల్లా తీసుకోవచ్చు, ఎక్కడా కూడా మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యాక కనీసం ఒక ఆందోళన కార్యక్రమం కానీ లేకపోతే ఇది అక్రమ అరెస్ట్ అంటూ మాట్లాడటం కానీ ఎక్కడా జరగలేదు. సో ఎంటైర్ ఈ సినారియో చూస్తే ఇటు లాస్ట్ టైం రాఖీ కట్టిన రోజా కావచ్చు కనీసం మాట్లాడలేదు, సో మళ్ళీ ఇటు నారాయణ స్వామి కావచ్చు సైలెంట్ అయిపోయారు. ఇలా ఇన్ని పరిస్థితుల్లో చిత్తూరులో వైసీపీలో అల్లకల్లోలం జరుగుతున్న పరిస్థితుల్లో ఒక రకంగా మిథున్ రెడ్డి అరెస్ట్ ని వీళ్ళు వైసీపీలు కూడా లైట్ తీస్తున్నారు అనుకోవచ్చా? పర్టికులర్ పెద్దిరెడ్డి ఫ్యామిలీ కావచ్చు, వైసీపీ వాళ్ళు కావచ్చు.
సార్, రాజంపేట పరిసర ప్రాంతాల వారందరికీ తెలుసు గౌరవ మిథున్ రెడ్డి గారి పాత్ర ఏంటి, పెద్దిరెడ్డి గారి సంస్థానం ఏంటి, వారు ఏ ఏ బిజినెస్లు చేసేవారు, వారి ఆస్తి గతంలో ఎంత, ఇప్పుడు ఎంత. ఒక ఎస్వి యూనివర్సిటీలో స్టూడెంట్ గా ఉన్న వ్యక్తి రాజకీయాల కోసం కిరణ్ కుమార్ రెడ్డి లాంటి వ్యక్తుల కాళ్ళు పట్టుకున్నటువంటి పరిస్థితి. ఒక అధ్యక్ష పదవి కోసం, పిసిసి అధ్యక్ష పదవి కోసం నాకు కావాలి, నాకు ఇప్పించండి, ఏదో ఒక పదవి ఇప్పించండి అంటూ అర్ధరాత్రులు అపరాత్రులు ఎంతో మంది నియోజకవర్గ సభ్యుల సమక్షంలో కాళ్ళు పట్టుకున్న పరిస్థితి. ఒక సాధారణ పౌరుడు వేల కోట్లకు అధిపతి ఎలా అయిపోతాడు ఇంత షార్ట్ టైంలో? ఇతనేమన్నా గూగుల్ క్లౌడ్ ఏమన్నా కనిపెట్టినాడా, లేకపోతే యాపిల్ ఫోన్ ఏమన్నా కనిపెట్టినాడా? ఏం చేసినాడు? ఎకరాలు ఎకరాలు భూమి ఏ పంట వేసి పండించినాడు? లేకపోతే ఏ పంట అంత లాభాన్ని తెచ్చింది? వరి పంట వేసిన ప్రతి రైతు ఊరేసుకునే పరిస్థితులు నెలకొనింది కదా. మరి వీళ్ళు గంజాయి పంట వేసి పండిస్తున్నాడా? రెడ్ శాండిల్ స్మగ్లింగ్లు చేస్తున్నారా? అటవీ శాఖ భూములు ఆక్రమించేసి చేపల చెరువులు వేసేస్తున్నారా? ఏం చేస్తున్నారు సార్ వీళ్ళు? వేల కోట్లకు అధిపతి ఎలా అయిపోయారు? అంత గొప్ప ప్రధాని లాంటి వ్యక్తులే కొంతమంది, వావిలాల గోపాలకృష్ణ లాంటి వ్యక్తులు, వీళ్ళందరికీ సొంత ఇళ్ళు కూడా లేవు సార్. గొప్ప గొప్ప పదవులు అధిరోహించినటువంటి వ్యక్తులు వీళ్ళు. ఈరోజు వేల కోట్లకు అధిపతులు, కోట్లు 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 అయిపోతున్నాయి. అసలు చాలా దారుణం సార్. వ్యవస్థలో ఇటువంటి వ్యక్తుల గురించి ఆ లోకల్ వాళ్ళకి తెలీదా అండి? కాకపోతే ఒక ఫ్యాక్షన్ రాజకీయాలకు అలవాటు పడిపోయారండి. ఎందుకంటే రాజంపేట కాన్స్టిట్యున్సీ అన్నమయ్య జిల్లాగా పెట్టాలి. ఎందుకంటే రాజంపేట కాన్స్టిట్యున్సీలో నందలూరు అనే ఒక ఊర్లో ఒక వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి ప్రస్థానం ఉంది. అక్కడ అన్నమాచార్యను స్వయంగా వచ్చి తాళ్ళపాక పత్రాలు ఇవన్నీ రాసినారని ఒక స్థల పురాణం. కానీ రాయచోటికి పెట్టినారు అన్నమయ్య జిల్లా అని, రాజంపేటకు పెట్టాల్సిన జిల్లా పేరు దానికి పెట్టినారు. నేను అక్కడ కేసులు చేయనీకి వెళ్ళిన ప్రతిసారి వాళ్ళందరూ ఇదే పెడతారు, అమ్మా జిల్లాని నాశనం చేసినారు, జిల్లాలో దేవుని స్థల పురాణాన్ని కూడా నాశనం చేస్తున్నారు, ఆ జిల్లాకి ఈ పేరు పెట్టాలి కదా, అప్పుడు కదా ఇక్కడ అన్నమయ్య జిల్లాని ఎందుకు వచ్చిందంటే మా పిల్లలకి మేము చెప్పుకుంటాం కదా అనేటటువంటి పరిస్థితి సార్. అక్కడ వాళ్ళు వాళ్ళు ఏంటి అనేది ఆ లోకల్ వాళ్ళందరూ నాకు చెప్పిన మాట ఏంటంటే అది ఒక ఫ్యాక్షన్ రాజకీయం, మేము ఓటేస్తామా, మేము ఎవరికి వేసినా అది అటే పోతుందా, మాకు అసలు ఏమీ తెలియని పరిస్థితి అండి. మాకైతే కొంతమందికి ప్రశ్నించాలని అనిపిస్తుంది, కిరణ్ కుమార్ రెడ్డి లాంటి వారిని గెలిపించాలని అనిపిస్తుంది, గెలిపిస్తుంటాము. మరి మరి ఏంటో అటు తిప్పి ఇటు తిప్పి చివరికి వీళ్ళు ఓడిపోతారు, వాళ్ళే గెలిచేస్తున్నారు. సో ఇది చాలా దారుణం అండి. పెద్దిరెడ్డిని కొట్టి నిలబడగలిగే వారు అక్కడ ఊరు లేరు అన్నట్టుగా ఒకటి సృష్టించేస్తారు. ఆ రామచంద్ర యాదవ్ గారు కూడా చాలా తిరిగినారు, చాలా దెబ్బలు తిన్నారు, చాలా ఫ్యాక్షన్ లో గొడవలు అవి జరిగినారు.
అవును.
అక్కడ ఏదో ఏదో ఉంది సార్. ఎందుకంటే వాళ్ళు ఆయన మీద అపరిమితమైన ప్రేమ అనేది అయితే అస్సలు లేదు.
ఆయన మీద నమ్మకం అనేది అసలే లేదు. ఆయన ఏం కంపెనీలు తీసుకొచ్చి పొడిచాడు అక్కడ, ఏం యూనివర్సిటీలు పెట్టినాడు, మరి ఏం చేసినారని ఓట్లేస్తారు వాళ్ళకి వాళ్ళు ఎకరాలు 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 ప్రతి సంవత్సరం పెంచుకున్నారని. సో ఇక్కడ ఒక్కొక్క
రజనీ గారు, ఫైనల్ గా ఈ లిక్కర్ స్కామ్ అరెస్ట్ అనేది ఎక్కడ ఆగుతుంది అంటారు? మీ యాజ్ ఏ అంటే జనసేన కార్యకర్త కాకుండా ఒక లాయర్ గా చెప్పండి, ఎందుకంటే మీకు ఈ కేసు సంబంధించిన లెక్కలు మొత్తం తెలుసు. ఎక్కడ ఆగితే రాష్ట్రం బాగుపడుతుంది, లేకపోతే ఆ అక్రమాలకు గురైన డబ్బు అయితే ఉందో అది రాష్ట్ర ప్రయోజనాలకి ఎలా యూజ్ చేయొచ్చు అంటారు? ఎవరి అరెస్ట్ జరగాలి?
సార్, ఇక్కడ అంతిమ లబ్ధిదారుడు పేరు తెర మీదకు వచ్చే లోపల నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలలో ఎంత మందికి లిక్కర్ స్కామ్ లో పాత్ర ఉంది అనేది తెర మీదకు తీసుకురావాల్సిన బాధ్యత సిట్ దర్యాప్తుదారులకు ఉంది. అంతిమ లబ్ధిదారుడు ఎవరు, జే బ్రాండ్స్ అధినేత ఎవరు అంటే మా రాష్ట్ర ప్రజలు ఆప్షన్ లేకుండా ఆన్సర్ చెప్పేస్తారు. సిట్ మాత్రమే వెలికి తీయగలిగిద్ది. ఎందుకని అంటే ఎప్పుడైతే when it was enter into the E D or C B I, ఆ కేసు ఏమవుతుందో మాకు తెలియదండి. ఎందుకంటే గతంలో వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో ఈడీ అధికారి గాంధీ అనే ఒక హానెస్ట్ ఆఫీసర్ అండి, ఆయన భారతి గారికి నోటీస్ ఇచ్చిన మరుక్షణం ప్రభుత్వాలు మారగానే ఆయన్ని చాలా ఇబ్బంది పెట్టి ఆయన మీద ఈడీ కేసులు వేసినారు. సిబిఐ వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో రామ్ సింగ్ నిజాయితీ, హానెస్ట్, ఫైర్ బ్రాండ్ లాంటి ఆఫీసర్ ని కడపలో ఆయన మీదే తిరిగి కేసులు వేసినారు. ఇది రక్తపు గుండెపోటు లేకపోతే గొడ్డలిపోటు కాదు అని చెప్పి మాట్లాడినటువంటి కొంతమంది కానిస్టేబుల్, ఏఎస్ఐలు తర్వాత తర్వాత వాళ్ళు డిఎస్పీ క్యాడర్కి వెళ్ళిపోయినారు. సో ఇటువంటి పరిస్థితుల్లో సిట్ అంటే సిట్ దాటి ఈడీకి సిబిఐకి వెళ్ళిపోతే గంగలో కలిసిపోయినట్టే. దాని గురించే మెహక్ మహేశ్వరి అనే ఒక ఆవిడ ఢిల్లీకి సంబంధించినటువంటి ఒక అడ్వకేట్ గారు లేకపోతే ఇంకొక ఆవిడ ఆవిడ డైరెక్ట్ గా అప్పీల్ వేసినారు, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్, ప్రజా ప్రయోజన వ్యాధ్య. ఆవిడ అడుగుతున్నారు, జగన్ గారి పాత్ర ఉంది కదా, మూడు నాలుగు సార్లు ఆయన పేరు ప్రస్తావించారు కదా, ఆయన మీద దర్యాప్తు చేసి ఆయన ఈడీ సిబిఐకి అప్పచెప్పండి అని. అరే ఆయన ఇంతవరకు మేము అరెస్టే చేయలేదు, అప్పుడు ఈడీ సిబిఐకి అప్పచెప్పేమంటే తీసుకెళ్ళిపోతారు, మరి మీరు మీరు బయట వేసేస్తారు అక్కడ. మరి మీరు మాకు ఆయన కాదండి, ఆయన్ని నమ్మి ఎంతమంది తప్పు చేశారో ఆ తప్పుడు ఎమ్మెల్యేలందరినీ, మినిస్టర్లని, ఎంపీల్ని రాష్ట్ర ప్రజలకు ఇదిగో చూపించాలి, ఇదిగో ఈ తోలు బొమ్మలందరినీ ఆడిచ్చిన వాడు జగన్ నాటక సూత్రధారి ఇతను అని అప్పుడు చూపిస్తారు. ముందే జగన్ గారు తెచ్చి లోపలేసి ఏం చేయనండి. ఇంకా మిథున్ రెడ్డి గారి తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పాత్ర, తర్వాత విడదల రజనీ గారి పాత్ర, లేకపోతే విదేశాల్లో కంపెనీలతో టైప్ ఉన్న ప్రతి ఒక్క పాత్ర. ఇప్పుడు ఈ వెంకటేష్ నాయుడిని చూస్తున్నారు కదా, ఈ వెంకటేష్ నాయుడు గారు అనే వ్యక్తి ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వంతో అటాచ్ అయిపోతాడు.
కల్వకుట్ల కవిత గారు లిక్కర్ స్కామ్ లో ముద్దాయి అంటే వాళ్ళ అన్నకి వాళ్ళ నాన్నగారికి తెలియకుండా లిక్కర్ స్కామ్ లో సంతకాలు పెట్టేస్తుందండి? మరి వాళ్ళ అన్న వాళ్ళ నాన్న ఎందుకు లిక్కర్ స్కామ్ లో పార్టీగా అవలా? ఈవిడ సొంత నిర్ణయం తీసుకుందా? ఈవిడ తీసుకున్న నిర్ణయం వాళ్ళ అన్నకి వాళ్ళ నాన్నకి తెలీదా? ఏమో మరి మీరు కథల్లో చెప్పండి, మేము వింటాం. Okay done. అదే రకంగా ఆవిడికే సంబంధం ఉన్నప్పుడు ఇక్కడ శరత్ చంద్రారెడ్డి విజయసాయి రెడ్డి గారికి తెలియకుండా చేస్తాడా?
అవును.
విజయసాయి రెడ్డి గారు జగన్ గారికి చెప్పకుండా చేస్తారా? అంత గొప్ప లిక్కర్ స్కామ్ కూడానండి ఆ పవనాలు అటుగా వెళ్ళి అటుగా వెళ్ళి తెలంగాణలో కవిత గారిని మీద నుంచి అటుగా మరి వెనక్కి తిరిగి వెళ్ళిపోయినాయి. కానీ ఆంధ్ర రాష్ట్రం వైపు ఆ పవనాలు ఎందుకు రాలేదంటే అక్కడ అంది తుఫాన్ లాంటిది అప్పుడు లేదు. ఇప్పుడు ఒక అంది తుఫాన్ లాంటిది రాష్ట్రంలో ఉంది. సో ఇప్పుడు పవనాలు ఇటుగా వీచి ఇటుగా వీచి ఇంత స్పీడ్ లో వస్తున్నాయి, ఇంతమంది కొట్టుకుపోతారనే విషయం కూడా తెర మీదకి వస్తుంది.
ఫైనల్ గా ఫైనల్ గా ఒక క్వశ్చన్ చెప్పండి మేడం, ఒక ఆన్సర్ చెప్పండి.
ఎందుకంటే చాలా దారుణం.
ఆ జగన్ అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంటారా లేదంటారా?
జగన్ జగన్ గారు హండ్రెడ్ పర్సెంట్ అరెస్ట్ అవుతారు సార్, కానీ ఇప్పుడే కాదు, ఇంకా చాలా మంది తెర మీదకి వస్తారు.
ఎందుకంటే చాలా మంది వైసీపీ నాయకులకు కార్యకర్తలకు ఇదొక అంటే కళ్ళు తెరిపించే సమాధానం మీరు చెప్పేది నిజంగా. దీన్ని చెప్పి ఇంకా డిస్కషన్ క్లోజ్ చేద్దాము.
హండ్రెడ్ పర్సెంట్ ఆయన అరెస్ట్ అవడం, ఆయన అరెస్ట్ అనేది నాకు ముఖ్యం కాదు సార్. ఆయన మాట నమ్మి ఎంత మంది ఎమ్మెల్యేలు ఎన్ని కోట్ల డబ్బుల్ని దేశాలు దాటించారు, ఆఫ్రికా అమెరికాలో కంపెనీలు పెట్టారు. కానీ ఆంధ్ర రాష్ట్ర అమరావతిని డెవలప్ చేయండి అయ్యా అంటే మా దగ్గర డబ్బు లేదు, మా దగ్గర తెలివి లేదన్నారు. మరి ఏ తెలుగులు పెట్టి ఆఫ్రికాలో కంపెనీలు పెట్టారు? ఆ సౌత్ ఆఫ్రికాలో అమెరికాలకి ఎందుకు డబ్బులు దారి మళ్ళిచ్చినారు?
అవును
ఆ తర్వాత ఆస్ట్రేలియాలో ఎందుకు మీ ఎన్ఆర్ఐలు అందరూ కూర్చొని పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంటర్లు ఇన్వెస్టర్లను తీసుకొచ్చి కూర్చోబెట్టి కంపెనీలు స్టార్ట్ చేస్తున్నారు?
అవును.
సో ఇవన్నీ మాకు చెప్పాలా? మా సంపదన తీసుకొచ్చి తెలంగాణ ఎలక్షన్స్ కి నువ్వు చేయడం ఏంటి? కేటీఆర్ గారికి, కేసీఆర్ గారికి, కవిత గారికి మీరు డబ్బు పంపించడం ఏంటి? మా రాష్ట్ర సంపదని మా రాష్ట్ర సంపదని విదేశాల్లో నువ్వు పెట్టడం ఏంటి? నోరు మూసుకుని ఒక్కొక్కటి దగ్గర రికవరీ కట్టించాలండి. ప్రతి ఒక్కడి ఆస్తి జప్తు చేసి ఈ కేసు అయ్యే వరకు మీ ఏ భూముల మీద, మీ ఇంటి మీద, ఏ స్థలాల మీద మీకు పెత్తనం ఉండకూడదని రాస్తే అప్పుడు రాగల ఎమ్మెల్యేలు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేస్తారండి. సో దీనికి సిట్టు పడినంత కష్టం, సిట్టు ఉన్నంత స్ట్రిక్ట్ గా ఈడీ సిబిఐ ఉండదేమో, ఈడీ సిబిఐకి ఇచ్చేస్తే గంగలో కొట్టుకుపోతుందేమో కేసు అనే అనుమానం మాత్రం అక్కడక్కడ కొంచెం తెలివిగల రాష్ట్ర ప్రజలకైతే ఉందండి.
Thank you అండి, thank you. So ఇది రజనీ గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి ManamTv.